ఏం మమ్మీ, వర్క్ కంప్లీట్ అయిపోయిందా?
అంటే back neck front neck complete అయిందమ్మా. ఇంకా హ్యాండ్స్ అయితే స్టార్ట్ చేయాలి. చూడు డిజైన్ ఎంత బాగుందో, కొత్త డిజైన్ అనమాట. ఇలాగా పీకాక్ అండ్ లోటస్ ప్యాటర్న్లో వస్తుంది. చాలా బాగుంది కదా. మనం ఎక్కువగా గోల్డ్ జరీతో హైలైట్ చేసాము. శారీ వచ్చేసి ఓల్డ్ పట్టు శారీ అనమాట. ఓల్డ్ పట్టు శారీకి న్యూ లుక్ అయితే తీసుకొచ్చాము మనము. సో ఇవన్నీ కూడా సుమిత్ర గారివి స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేయాలి. సో ఇంకా ఇప్పుడు ఏంటంటే only back neck and front నెక్కే వేసాను. ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్ కూడా స్టార్ట్ చేయాలి. అలాగే ఆ మిషన్ మీద ఒక వర్క్ అయితే స్టార్ట్ చేశాను. చూడు, వైట్ బ్లౌజ్ మీద మల్టీ కలర్స్ యూస్ చేసి మనము డిజైన్ చేస్తున్నాం అనమాట. మిర్రర్ వర్క్ వేస్తున్నాము. కొత్త డిజైన్ ఇది కూడా సింపుల్గా ఉండి చాలా బాగుంటుంది అనమాట. ఒక ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే యూస్ చేసి వేస్తున్నాం అనమాట మిర్రర్ వర్క్. సో ఇది కూడా ఇంకా మీకు కంప్లీట్ అయిపోయాక ఇవన్నీ కూడా ఒక five blouses to six blouses ఉన్నాయన్నమాట. ఇక ఇక్కడ కూడా చూడు కొన్ని బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయినాయి. సో ఇది వచ్చేసి శారదా గారు అనమాట. శారదా గారు మన ఇన్స్టా యూట్యూబ్ చూసి మనల్ని అయితే కాంటాక్ట్ అయ్యారు. సో ఏంటంటే వాళ్ళు కాంటాక్ట్ అవుతున్నారు, ఇది ఇన్స్టాలో యూట్యూబ్ అని అడగలేం కదా, జస్ట్ మీ ఛానల్ చూసి వచ్చామని చెప్తున్నారు అనమాట. ఇది ఒక డిజైన్ చాలా బాగుంది కదా. సో ఇవన్నీ ఏంటంటే సుమిత్ర గారివి. ఇప్పుడు మిషన్ మీద రెండు మిషన్స్ మీద నడుస్తున్నాయి కదా. నెక్ ఏంటంటే సింపుల్గా వస్తుంది ఇలా. సో ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేయాలండి. స్టిచ్చింగ్ చేశాక మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. సో మీరు కూడా ఇలాంటి డిజైన్స్ మన దగ్గర simple designs and bridal designs వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you.